ఈరోజు ముహూర్త ట్రేడ్లో కూడా మన స్ట్రాటజీ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నదే మనం ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల పుట్ ఆప్షన్ని సెన్సెక్స్లో మనం ఇక్కడ మూడు వందల ఇరవై ఎనిమిది దగ్గర బై చేసాము. దానికి మూడు వందల పంతొమ్మిది స్టాప్ లాస్, అంటే కేవలం తొమ్మిది పాయింట్ల స్టాప్ లాస్. తర్వాత మన టార్గెట్ ఐదు వందల పద్దెనిమిది, అంటే వన్ నైంటీ పాయింట్స్ టార్గెట్. ఇక్కడ ఈరోజు ట్రేడ్ చేసే వాళ్ళందరూ కూడా ఆప్షన్స్లో ట్రేడ్ చేసేవాళ్ళు. మార్కెట్ గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి పాజిటివ్గానే క్లోజ్ అయింది అని ఎక్కువ మంది అయితే సి సైడే ఉన్నారు. కానీ మనం ఇక్కడ పి సైడ్ తీసుకున్నాము. ఇక్కడ మీరు చూడడానికి ఇక్కడ ఏదో లోలో వచ్చింది, ఇక్కడ రెండు లైన్స్ వేసావు టార్గెట్ అన్నావు అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి, నా లెర్నింగ్ గ్రూప్లో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళు దీన్ని లైవ్లో ట్రేడ్ తీసుకున్నారు. కాకపోతే మనం లాస్ట్ క్యాండిల్ వరకు ఉన్నాం కాబట్టి ఈ క్యాండిల్ ఇక్కడ నాలుగు వందల నలభై ఏడు దగ్గర మనం ఎగ్జిట్ చెప్పాము, ఈ క్యాండిల్ ఎండింగ్కి ఎగ్జిట్ అవ్వమని. నేనైతే నా ట్రేడ్ని లాస్ట్ క్యాండిల్ వరకు హోల్డ్ చేశాను. నాకు ఎగ్జిట్ ఐదు వందల తొమ్మిది దగ్గర పడింది, ఎగ్జిట్ ఇక్కడ పడింది నాది. నేను నా లెర్నింగ్ గ్రూప్లో పోస్ట్ చేసిన టైం అదంతా చూపిస్తాను. ఇక్కడ ఇది టీఈటీ లెర్నింగ్ గ్రూప్, నాది లెర్నింగ్ గ్రూప్ ఇది. దీంట్లో నేను మార్నింగ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి యాభై మూడుకి ట్రేడ్ వస్తే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి నేను ట్రేడ్ చేశాను. తర్వాత మనం ఒక గంటే కదా ఉంది, ట్రేడ్ ఏం రాదనుకున్నాము. కానీ ఇక్కడ చూస్తే రెండు ఇరవై రెండుకి మనం పోస్ట్ చేసాము. సెన్సెక్స్లో పీఈ సైడ్ ఎంట్రీ వచ్చిందని, అది మూడు వందల పైన మనం స్ట్రైక్ రేట్ తీసుకోమని చెప్పాము. ఎనభై స్ట్రైక్ కూడా ఇచ్చాము. ఇదిగోండి ఇక్కడ ఎంట్రీ, టార్గెట్, స్టాప్ లాసు ఇవన్నీ దీంట్లో ఇచ్చాము. ఇది నేను ఇక్కడ ఇవ్వకముందే ఆల్రెడీ ఎవరైతే ఈ స్ట్రాటజీ నేర్చుకున్నారో వాళ్ళంతా కూడా ఎంట్రీ తీసుకొని ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు ఎంటర్ అయి ఉన్నారు. వాళ్ళు మూడు వందల ఇరవై ఎనిమిది దగ్గర అంటే ఒక రూపాయి అటు ఇటు ఎంటర్ అయి ఉన్నారు. మూడు వందల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది లేకపోతే మూడు వందల ముప్పై దగ్గర ఆల్రెడీ ఎంట్రీ పడింది. తర్వాత మనకి మంచి ర్యాలీ ఇచ్చింది. ఉన్నది ఒక్క గంట అయినా సరే, ఇది మనకి బీటీఎస్టీ హోల్డ్ చేయొద్దని కూడా చెప్పాము. ఇక్కడ మనకి మార్కెట్ ఓపెన్ అయింది వన్ అవర్ అయినా సరే మంచి ర్యాలీ అయితే ఇచ్చింది. ఇంత పెద్ద ర్యాలీ వచ్చిందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మార్కెట్ అయితే ఒక గంటే కాబట్టి ఉంది, చిన్న మూవ్ ఏదన్నా ఉంటుంది అనుకున్నాం కానీ కానీ మంచి మూవ్ అయితే ఇచ్చింది మార్కెట్ పుట్ సైడ్. ఇక్కడ మనం ఎగ్జిట్ టైము ఇచ్చాము. ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ ఎగ్జిట్ అవ్వమని ఇచ్చాము. ఒకవేళ ఈ క్యాండిల్ ఎగ్జిట్ అయినా సరే వన్ నైన్టీన్ పాయింట్స్ అంటే నూట పంతొమ్మిది పాయింట్లు ఈ క్యాండిల్లో ఎగ్జిట్ అయినా మనకి వన్ నైంటీ పాయింట్స్ అనేది వన్ నైన్టీన్ పాయింట్స్ అనేది మా ప్రాఫిట్లోనే ఉంటారు. నేనైతే వన్ అవర్ మార్కెట్ కాబట్టి లాస్ట్ క్యాండిల్ దాకా నేను వెయిట్ చేశాను. మీకు చూడడానికి ఎక్కడ లో ఉంటే అక్కడ ఒక రెండు లైన్స్ వేసి లైవ్లో చూపించకుండా మీరు ఎక్కడో పైన అక్కడ హై ఉందో అక్కడికి లైన్ వేసి ఇక్కడ నేను టార్గెట్ ఇచ్చాను అనుకుంటారని చెప్పి నేను ఇక్కడ నా గ్రూప్లో పోస్ట్ చేసిన టైము అంతా చూపించాను. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ నేను పోస్ట్ చేసిన టైం ఇదంతా మీరు చూడొచ్చు క్లియర్గా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము ఆప్షన్స్లో ట్రేడ్ చేయాలనుకుంటున్నాము, ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీ ఏదైనా కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కాల్ చేయొచ్చు. నేను నా బ్యాచ్ మెంబర్స్కి ఈ స్ట్రాటజీ అనేది నేర్పించడమే కాకుండా వన్ మంత్ ఒక నెల దీన్ని లైవ్లో వాళ్ళకి దాన్ని ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి వాళ్ళంతటి వాళ్ళు సొంతగా ట్రేడ్ చేసుకునే వరకు నేను లైవ్లో సపోర్ట్ ఇస్తాను. ఇక్కడ మనం బ్యాక్ టెస్ట్ చేసి చెప్పేది కాదు, లైవ్లో కదిలే క్యాండిల్స్ మధ్యలో మన స్ట్రాటజీని, ఏ స్ట్రాటజీ అయితే క్లాస్లో చెప్తామో ఆ స్ట్రాటజీని కదిలే క్యాండిల్స్ మధ్యలో పెట్టి మన స్ట్రాటజీ ప్రూవ్ చేయడం జరుగుతుంది. వన్ మంత్ ఫుల్ లైవ్లో దీన్ని చూపించిన తర్వాత వాళ్ళని ట్రేడ్ చేయించడం జరుగుతుంది. ఈరోజు మనకు బ్యాంక్ నిఫ్టీలో అయితే ఎటువంటి అవకాశం రాలేదు ట్రేడ్ చేయడానికి. ఓన్లీ సెన్సెక్స్లో వచ్చింది ఒక్క ట్రేడే. ఆ ఒక్క ట్రేడ్ కూడా మనకి వన్ నైంటీ పాయింట్స్ టార్గెట్ ఇచ్చింది. ఈ నవంబర్ మంత్ మొత్తంలో ఇప్పటికి ట్వంటీ వన్ డేస్ అయిపోయినాయి. ఈ ట్వంటీ వన్ డేస్లో మనకి పదమూడు ట్రేడింగ్ డేసే జరిగినాయి. గాంధీ జయంతి శనివారాలు ఆదివారాలు తీసేసుకుంటే మనకి పదమూడే ట్రేడింగ్ డేస్ జరిగింది. ఈరోజు వన్ అవర్ మార్కెట్తో కలిపి మొత్తం పద్నాలుగు ట్రేడింగ్ డేసు. ఈ పద్నాలుగు ట్రేడింగ్ డేస్లో తొమ్మిది వందల ఎనభై పాయింట్లు మనం ప్రాఫిట్ తీసాం. ఈ స్ట్రాటజీని ఉపయోగించి మనం ఈ పద్నాలుగు ట్రేడింగ్ డేస్, ఈరోజు వన్ అవర్ మార్కెట్తో కలిపి పద్నాలుగు ట్రేడింగ్ డేస్, ఈ పద్నాలుగు ట్రేడింగ్ డేస్లో కూడా మనం ఓన్లీ స్ట్రాటజీ బేస్ చేసుకొని మనం ఈ ప్రాఫిట్ తీయగలిగాము. ఇక్కడ ఇది చూడటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఎక్కడ లోలో ఉంటే అక్కడ క్యాండిల్స్ వేసుకొని ఆ క్యాండిల్లో నేను టార్గెట్ తీసుకున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎక్కడ హైలో ఉంటే అక్కడ నేను టార్గెట్ తీసుకున్నాను, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను అని కొంచెం స్క్రీన్ మీద పెట్టడానికి నాకే ఇబ్బందిగా ఉంది, నమ్ముతారో నమ్మరో అని. కానీ దీన్ని లైవ్లో నా స్టూడెంట్స్ చాలామంది ఎక్స్పీరియన్స్ చేశారు. దీన్ని ఆల్రెడీ మీకు ప్రూఫ్ కూడా చూపించాను. ఇక్కడ నా బ్యాచ్లో, లెర్నింగ్ బ్యాచ్లో ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్న టైము, ఎంట్రీ వచ్చిన టైము ఇవన్నీ చెప్పాను. నేను ఎంట్రీ వచ్చిందని చెప్పినా చెప్పకపోయినా వీళ్ళు ఆల్రెడీ స్ట్రాటజీ నేర్చుకున్నారు కాబట్టి వీళ్ళు ఎంట్రీ తీసుకుంటారు. ఎంట్రీ వస్తే ఎంట్రీ వచ్చిన పాయింట్ దగ్గర ఎక్కడైతే స్ట్రాటజీలో ఎంట్రీ పాయింట్ ఉందో అక్కడ వీళ్ళు ఆల్రెడీ ఎంట్రీ తీసుకుంటారు. సో పదమూడు వర్కింగ్ డేస్లో దట్టు ఆప్షన్స్లో పాయింట్లు అంటే మాట్లాడిన విషయం కాదు ప్రాఫిట్ తీయడం.
తొమ్మిది వందల ఎనభై.
అఫ్ కోర్స్ స్టాప్ లాస్లు కొట్టిన రోజులు ఉంటాయి, స్టాప్ లాస్ లేకుండా మార్కెట్ ఉండదు. ఖచ్చితంగా స్టాప్ లాస్ ఉన్న రోజులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ట్రేడింగ్ డేస్లో స్టాప్ లాస్ ఉన్న రోజులు కూడా ఉంటాయి. కానీ మనం స్టాప్ లాస్ కొట్టిన రోజు ఎంతైతే లాస్ అవుతామో మనం మార్కెట్కి ఇచ్చిన దానికంటే, మన దగ్గర మార్కెట్ తీసుకుంటుంది కదా, ఆ రోజు మనం మార్కెట్కి ఇచ్చిన దానికంటే మనం మార్కెట్ దగ్గర తీసుకునేది డబల్ త్రిబుల్ ఉండాలి. మన స్ట్రాటజీలో ఆ ఫార్ములా కూడా ఉంది. మన స్ట్రాటజీనే కాదు, ఎవరు చెప్పినా సరే మనం ఇచ్చేటప్పుడు మార్కెట్ తక్కువ ఇవ్వాలి, మనం తీసుకునేటప్పుడు మార్కెట్ నుంచి ఎక్కువ తీసుకోవాలని చెప్తారు. అలా తీసుకోవడానికి నీ దగ్గర ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీ అనేది ఉండాలి. ఆప్షన్స్లోకి వచ్చేటప్పుడు పర్టికులర్గా నువ్వు ఆప్షన్స్లో ట్రేడ్ చేసేటప్పుడు నీకు సపరేట్ స్ట్రాటజీ లేకుండా అయితే ఆప్షన్స్లో దిగొద్దు. ఆప్షన్స్లో ఎన్ని రోజులు ట్రేడ్ చేసినా సరే నువ్వు లాస్ రికవర్ చేసుకోవడానికి సరిపోతుంది తప్పితే ప్రాఫిట్ వచ్చేది ఏముండదు. ఈ స్ట్రాటజీ వాడి ట్రేడ్ చేసినప్పుడు ఈ స్ట్రాటజీ అనేది నాకు లాసే చూపించలేదు. ప్రతి మంత్ ఎండ్కి అయితే నేను ప్రాఫిట్లోనే ఉంటాను. ఇప్పుడు మన ఆప్షన్స్లో పర్టికులర్గా ఆప్షన్స్ ట్రేడ్ చేసేటప్పుడు ఒక రోజు, రెండు రోజులు, ఒక నాలుగు రోజులకి మనకు ప్రాఫిట్ ఎంత వచ్చింది లాస్ చూసుకోకూడదు. మంత్ ఎండ్కి మనం ప్రాఫిట్లో ఉన్నామా లాస్లో ఉన్నామా అదొకటే చూడాలి అంతే. వీక్లీ ఎక్స్పైరీలో కూడా చూసుకోకూడదు. మంత్ ఎండ్కి నెలాఖరికి ప్రాఫిట్లో ఉన్నామా లాస్లో ఉన్నామా చూసుకోవాలి. ఇక్కడ just nine points stop loss అంటే ప్రతిరోజు ఇలా ఉండదు. స్టాప్ లాస్ అనేది పదిహేను పాయింట్లు, ఇరవై పాయింట్లు, ఇరవై ఐదు పాయింట్లు ఉండొచ్చు. మనం ఇచ్చేది మ్యాక్సిమం థర్టీ పాయింట్స్. ఒకవేళ ఈ ఇక్కడ ఎక్కడ ఎంట్రీ వచ్చింది అనుకోండి, మనం థర్టీ పాయింట్స్ పుల్ బ్యాక్ వచ్చినాక వెయిట్ చేసి అప్పుడు ఎంట్రీ తీసుకుంటాం. అక్కడికి వచ్చి మనకి ఎంట్రీ దొరికిన తర్వాత మార్కెట్ పైకి వెళ్తేనే పరిగణలో తీసుకుంటాం. ఈ ప్రతిసారి ముహూర్త ట్రేడ్లో మనం ట్రేడ్ చేసినప్పుడు thirty points, thirty five, fifty points ఆ రేంజ్లోనే ఉండేది.
చూడండి, ఈ రోజు అయితే ఇక్కడ ఇంత పెద్ద టార్గెట్ అవదేమోలే, మూడు రెండు ముప్పై ఐదు క్యాండిల్ దగ్గర ఎగ్జిట్ అవ్వండి అని చెప్పి చెప్పాను. రెండు ముప్పై ఐదు క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత ఎగ్జిట్ అవ్వండి అని చెప్పాను. కానీ ఈసారి మాత్రం మనకి వన్ నైంటీ పాయింట్స్ దాకా మన స్ట్రాటజీ ప్రకారం వన్ నైంటీ పాయింట్స్ దాకా అయితే మనం ప్రాఫిట్ తీసాము. మీరు ఆప్షన్ ట్రేడర్ అయ్యండి, ఆప్షన్స్లో ట్రేడ్ చేయాలనుకుంటే ఈ స్ట్రాటజీ అయితే బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. ఈ స్ట్రాటజీ మీకు నేర్పించడమే కాదు, మీకు వన్ మంత్ నేను లైవ్లో ఏ స్ట్రాటజీ అయితే క్లాస్లో చెప్తానో ఆ స్ట్రాటజీని మీకు లైవ్లో కదిలే క్యాండిల్స్ మధ్యలో పెట్టి ఆ స్ట్రాటజీని ప్రూవ్ చేస్తాను. చేసిన తర్వాత మీకు ఓకే, మీరు ట్రేడ్ చేసుకోగలరు అని మీకు ఒక నమ్మకం వచ్చిన తర్వాత ఈ వన్ మంత్ లైవ్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మీరు ఓన్గా ట్రేడ్ చేసుకోవచ్చు. మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ అంతా ఈ స్ట్రాటజీలో ఉంటుంది. మీరు ఎవరైనా ఈ స్ట్రాటజీ నేర్చుకోవాలంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. రేపు మార్కెట్ అయితే హాలిడే ఉంది, రేపు బలిపాడ్యమి కాబట్టి రేపు హాలిడే ఉంది. మనకి ఇరవై మూడో తారీఖు మార్కెట్ మన స్ట్రాటజీ ఎన్ని అవకాశాలు ఇచ్చింది చూసి మరొక వీడియోలో.